మీరు ఒక అది కాదండి ఒక జర్నలిస్టు ఎవరే జర్నలిస్ట్ ఒక ఉందా కలప దీంట్లో ఉన్నారు మీరు కూడా టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఎక్కడ వచ్చిందండి ఆయన ఎవ్రీ ఎవ్రీడే నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి కాదండి మీరు ఒక రైతు రైతు కుటుంబంలో చూస్తే ఇట్లా మాట్లాడరు అది కాదండి ఇప్పుడు ఇప్పుడు అట్టగా శ్రీనివాసరావు శ్రీనివాస అట్టగా అట్టగా శ్రీనివాసరావు అట్లా కాదు శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం చూస్తున్నా అట్ట కాదండి మీ యజమాన్ రాలు భారతీ రెడ్డి గారు కూడా మా అమరావతి మహిళ తాడే పెళ్లి కట్టుకున్నారు అంటే మీరు మీ మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు ఎవరు మీరు మీరు అతను తక్కువ వదంతలు కాదండి శ్రీనివాసరావు అట్ట కాదండి మీరు ఇట్లా ప్రచారం చేస్తే

మీరు ఒక రైతు రైతు కుటుంబంలో చూస్తే ఇట్లా మాట్లాడరు అది కాదండి ఇప్పుడు ఇప్పుడు అట్టగా శ్రీనివాసరావు శ్రీనివాసరా అట్టగా అట్టగా శ్రీనివాసరావు అట్టగా శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం చూస్తున్నా మీ యజమాన్ రాళ్ళు భారతీయ రెడ్డి గారు కూడా మా అమరావతి మహిళ తాడేపల్లి నిలు కట్టుకున్నారు అంటే మీరు మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు ఎవరు మీరు అతను తక్కువ వదంతులు కాదండి శ్రీనివాసరావు అట్ట కాదండి మీరు ఇట్లా ప్రచారం చేస్తే మీరు అమరావతి మహిళలు సాక్షి ఇంట్లో ఆడాలంటే మీకు బాధ ఉండదండి శ్రీనివాసరావు రోడ్ల మీదకి సంస్కారం అమ్మ ఇది శ్రీనివాసరాలు జర్నలిజంలో ఉన్నారు రోడ్ల మీద సంస్కారం అది ఈ సంస్కారం చెప్పండి అది ఇది ఇది పద్ధతి కలే శ్రీనివాస్ గారు